జగన్మోహన్ రెడ్డి గారు ప్రచార పర్వంలో దూసుకెళ్లిపోతున్నారు. మొన్నటి వరకు టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారు ఐవీఆర్ఎస్ కాల్ పేరుతో అభ్యర్థుల ఎంపిక చేశారు. నేరుగా ఆయనే ఒక కాల్ చేసి కొన్ని ఆప్షన్స్ ఇచ్చి మీ స్థానికంగా ఏ అభ్యర్థి అయితే మీకు నచ్చుతున్నారో సెలెక్ట్ చేసుకోండి అంటూ కొన్ని కొన్ని చోట్ల ఆప్షన్స్ ఇచ్చారు, కొన్ని కొన్ని చోట్ల ఆప్షన్స్ ఇవ్వలేదు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంచుమించు అదే స్థాయిలో నేరుగా పబ్లిక్తో ఫోన్ కాల్లో ఆయన వాయిస్ వినిపిస్తున్నారు. నేరుగా పబ్లిక్కి ఆయన వాయిస్తో ఒక ఫోన్ కాల్ వెళ్తుంది. అయితే అదే ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్ కాదు కానీ ఒక రకంగా ఇంచుమించు అలాంటిదే. ఇది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సభల్లో చేసిన ప్రసంగాలు ఏవైతే ఉన్నాయో అందులో ఆయన ప్రభుత్వం గురించి చెప్పిన కొన్ని విషయాలు ది బెస్ట్గా అనిపించిన కొన్నింటిని వాళ్ళు కట్ చేసి ఎడిట్ చేసి వాటిని ఓటర్లకు మొబైల్ రూపంలో పంపిస్తున్నారు. ముందు ఒక నెంబర్ నుంచి రింగ్ అవుతుంది ఫోను, ఫోన్ ఎత్తగానే అవతల వైపు నుంచి Jagan వాయిస్ మొదలవుతుంది. ఆయన అందులో చెబుతున్న మాటలో నాకు Chandrababu లాగా పది మంది సినిమా నటులు, స్టార్ క్యాంపెయినర్స్ లేరు, మీడియా అండ కూడా లేనే లేదు, ఆకాశంలో నక్షత్రాల్లా మీరే స్టార్ క్యాంపెయినర్స్, నేను మీ బిడ్డని, మీ అన్నని, మీ తమ్ముణ్ణి, మీ తోబుట్టుని అంటూ తోడుగా రావాలని చెప్పి, నాకు తోడుగా రావాలని ప్రజలకు పిలుపునిస్తున్నానని చెప్పి Jagan వాయిస్తో ఫోన్లకు మెసేజ్లు అయితే పంపిస్తున్నారు. ఇది ఆల్రెడీ గురువారం నుంచి ప్రచారం మొదలైపోయింది మొదలైపోయింది. వాస్తవానికి ఒక సరికొత్త ప్రచారానికి తెరతీశారని చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా ఒకప్పుడు చూసుకుంటే ఎన్టీఆర్ పార్టీ స్థాపించినప్పటి నుంచి చూసుకుంటే కనుక ప్రచారాలు రకరకాలుగా కొత్త పొంతులు తొక్కుతూ ఉంటాయి. అసలు అప్పుడు సోషల్ మీడియా లేదు, డిజిటల్ మీడియా లేదు, ఈ ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఎక్స్లో, గెక్స్లో ఏమీ లేవు. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి. వీటన్నిటిని బేస్ చేసుకొని ఇంకా అంతకు మించి ఇప్పుడు ఫోన్ అనేది ప్రతి ఒక్కరికి సర్వసాధారణం అయిపోయింది కాబట్టి ఆ ఫోన్లో ప్రచారం యూటిలైజ్ చేసుకోవడం అనే కొత్త కొత్త సాధనాలతో, కొత్త కొత్త టెక్నాలజీతో, కొత్త కొత్త ఎక్విప్మెంట్ సిద్ధమవుతున్నారు. మొత్తం టెక్నాలజీని మొత్తం వాడేస్తున్నారని చెప్పాలి. ఆ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేరుగా ఆ ఫోన్ కాల్లో వాయిస్ రావడం అంటే ఖచ్చితంగా పల్లెటూరులో చాలా వింతగా ఉంటుంది. Jagan మాట్లాడుతున్నారని కూడా అనుకుంటారు కొంతమంది, Jagan మాట్లాడుతున్నారు, Jagan మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా ఒక కొత్త తరహా ప్రచారానికి అయితే శ్రీకారం చుట్టారు. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం.